నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలం వెంకటాపురం గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు మనబడి మన భవిష్యత్తు స్కీమ్ కింద నిర్మించబడిన మూడు అదనపు తరగతి గదులను నంద్యాల జిల్లా విద్యాశాఖ అధికారి పి జనార్దన్ రెడ్డి మరియు వెంకటాపురం గ్రామ సర్పంచ్ శ్రీమతి మహానంది గంగాదేవి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భాగంగా డీఈఓ జనార్దన్ రెడ్డి మ్యాథమెటిక్స్ ల్యాబ్ను మరియు విద్యార్థులు నిర్వహించిన మ్యాక్ అసెంబ్లీ ప్రమాణ స్వీకారం కార్యక్రమాన్ని తిలకించి విద్యార్థులను మరియు ఉపాధ్యాయులను అభినందించారు. గ్రామ సర్పంచ్ మహానంది గంగాదేవి మాట్లాడుతూ పాఠశాల విద్యార్థులకు అన్ని సౌకర్యాలు బాగున్నాయని తెలిపారు. పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు లలిత కుమారి మాట్లాడుతూ 10వ తరగతి విద్యార్థుల ఉత్తీర్ణత శాతాన్ని పెంచడానికి ఉదయం, సాయంత్రం ప్రత్యేక తరగతులు నిర్వహిస్తున్నామని తెలిపారు. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో వెంకటాపురం గ్రామస్తులు కె మహేశ్వరరెడ్డి పాఠశాల స్టేజ్ పైన 64,000 రూపాయలతో నిర్మించిన షెడ్ను పాఠశాల విద్యా కమిటీ కోఆప్టెడ్ మెంబర్ మరియు స్థలదాత అయిన మహానంది రాజేందర్ రెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో MEO 1 Mary Margaret, MEO 2 Ayub Ahmed తదితరులు పాల్గొన్నారు.
ద్వారా నిర్మితమైన మన పాఠశాల నియమ నిబంధనల పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, మన పాఠశాల సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, పాఠశాల ముఖ్యమంత్రి స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధ ఆసక్తులతో నిర్వహిస్తానని, సభ నిర్ణయాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సాంప్రదాయాలకు కట్టుబడి ఉంటానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అని నేను, అను నేను.
రాజశేఖర్ అనే నేను పాఠశాల శాసనసభ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన మన పాఠశాల నియమ నిబంధనల పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, మన పాఠశాల సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, పాఠశాల మంత్రిగా నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధ ఆసక్తులతో నిర్వహిస్తానని, సభ నిర్ణయాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సాంప్రదాయాలకు కట్టుబడి ఉంటానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఈ అబ్బాయి రేపు 25వ తేదీ మాక్ అసెంబ్లీ జరగబోతుంది విజయవాడలో. అసెంబ్లీలో ప్రతి కాన్స్టిట్యుయెన్సీ నుండి ఒక విద్యార్థిని సెలెక్ట్ చేసుకొని 175 మందిని అసెంబ్లీకి పిలుచుకెళ్తున్నారు. పిలుచుకెళ్ళి అక్కడ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. శ్రీశైలం నియోజకవర్గం తరఫున పార్టిసిపేట్ చేయడానికి రాజశేఖర్ ఎంపికైనాడు, విజయవాడ వెళ్తున్నాడు. DO గారికి కూడా ఈ విషయంలో మా పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you sir, thank you so much.
పాఠశాలలో మామూలుగా పాఠాలు చెప్పడం, స్కూల్ కార్యక్రమాలు నిర్వహించడం ఒక ఎత్తు అయితే, పిల్లల్లో ఒక సోషలైజేషన్, పిల్లల్లో సామాజిక పరిజ్ఞానాన్ని కలిగించడానికి అనేక కార్యక్రమాలు ఉన్నాయి. అందులో ఇది ఒక అద్భుతమైన కార్యక్రమం. మన ప్రజాస్వామ్యంలో ఎలా మనం మన ప్రజాప్రతినిధులను ఎన్నుకుంటాం, వాళ్ళు ఎక్కడెక్కడ వాళ్ళ పాత్రలను పోషిస్తారు, ముఖ్యంగా అసెంబ్లీకి సంబంధించి అసెంబ్లీలో మనము ఎమ్మెల్యేలను ఎట్లా ఎన్నుకుంటాం, అక్కడ మినిస్టర్స్ని ఎట్లా ఎన్నుకుంటారు, సీఎంని ఎట్లా ఎన్నుకుంటారు, ఆ అసెంబ్లీలో కార్యక్రమాలు ఎలా జరుగుతాయి, ఇవన్నీ కూడా పిల్లల చేత చేయించడం అనేది చాలా అద్భుతమైన విషయం. పిల్లలకి అట్లాంటి పరిజ్ఞానం నిజంగా ఈ పాఠశాలలో అసలు మేడం లలిత మేడం గారు వచ్చిన తర్వాత అనేక కార్యక్రమాలు, వాటిలో ఇది ఒక అద్భుతమైన కార్యక్రమము. నిజంగా పిల్లలు ఊరికే చదువుకొని ఏదో ఎగ్జామ్ రాసేసి అలా కాకుండా మన చుట్టూ సమాజంలో ఏం జరుగుతుంది, ఒక వ్యక్తిగా మనం ఎలా ఉండాలి, ఆ విషయాలన్నీ తెలుసుకొని దానికి తగినట్టుగా ఒక మంచి వ్యక్తిగా తయారు కావడం అనేది మన సమాజానికి, దేశానికి చాలా చాలా అవసరం. అట్లాంటి మంచి
అధికారి గారు జనార్దన్ రెడ్డి గారికి నా నమస్కారం. అట్లే ఆత్మకూరు విద్యాశాఖ సంబంధిత అధికారులకు నా నమస్కారం. ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా నమస్కారములు. ఈరోజు 3 రూములు పూర్తయినాయి. నాడు నేడు కింద వచ్చిన డబ్బులను వినియోగించడం చాలా గర్వకారణంగా ఉంది. ఇంతకుముందు ఈ కొంచెం లేట్ అయింది, అయినా మేడం గారు వచ్చిన తర్వాత పూర్తి చేయడం జరిగింది. ఇంకా పైన రూమ్ కూడా ఫండ్స్ కూడా వినియోగించాలి, వెనక్కి వెళ్ళకూడదు అని చెప్పి మేడం గారు పైన రూమ్ కూడా మొదలు పెట్టారు. లలితా మేడం గారు రావడం ఈ స్కూల్కి చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే 5 గ్రామస్తుల పిల్లలు నడుచుకుంటూ అన్నను కూడా మనం పిలుచుకుంటాం, పిలుచుకునే టైం కూడా వస్తుంది. అన్న దగ్గర మీరు చదువుకో.